హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి వైట్ బేస్డ్, వైట్ మీద వచ్చేసి మంచి కలర్ఫుల్గా ఉందండి, చాలా కలర్ఫుల్గా విత్ కట్ వర్క్ ఉంది చూడండి. సో కట్ వర్క్ నెక్ అయితే వచ్చేసింది. వైట్ బ్లౌజ్ చాలా కలర్ఫుల్గా ఉంది. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్, దీన్ని షార్ట్ హ్యాండ్స్ చేసుకోవచ్చు లేదా 3/4 హ్యాండ్స్ కావాలంటే చేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే ఉంది. ఇది బ్యాక్ నెక్ అండ్ ఇది వచ్చేసి హ్యాండ్స్. సో అదే విధంగా 2 pieces వస్తాయండి ఇవి. ఇది వచ్చేసి మనకి ఇది ఇంకొక హ్యాండ్ అండ్ ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ నెక్. ఓకే, మనకి ఈ విధంగా వస్తుంది ఫ్రంట్ అండ్ బ్యాక్, ఇవి 2 pieces కదా. అండ్ అదే విధంగా దీనికి బెల్ట్ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇది వచ్చేసి బెల్ట్, సేమ్ అదే మల్టీ కలర్ కాన్సెప్ట్తో మంచి కట్ వర్క్తో బెల్ట్ చేయించాము. అండ్ ఇదే విధంగా అండ్ దీనికి ఒక ప్లెయిన్ చిన్న ఫ్యాబ్రిక్ వస్తుంది. సో మనకి షేప్స్ బట్టి అలాంటివి ఉంటాయి కదా, అలాంటివి యూస్ చేసుకోవడానికి ఇంకొక ఫ్యాబ్రిక్ కూడా ఉంది. సో కంప్లీట్ సెట్ అయితే ఉంది. సో మంచి కలర్ అండ్ మల్టీ కలర్ కాంబినేషన్లో ఉంది. చాలా బ్లౌజెస్కి సెట్ అవుతుంది. అండ్ మనం డిజైన్ చేసుకోవచ్చు, వేరే ప్లెయిన్ శారీస్తో కూడా మనం డిజైన్ చేసుకోవచ్చు. మంచి లుక్ ఇచ్చేటువంటి బ్లౌజెస్ కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ చేయండి, విత్ బెల్ట్తో ఉంది. హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ అనమాట. సో ఇదైతే చాలా బాగుందండి, మంచి వైట్ కలర్లో చేసాము. అండ్ ఇది వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ తీసుకోవడం జరిగింది. ఇవి మీకు కావాలన్నా షార్ట్ హ్యాండ్ లాగా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది మనమైతే ఎల్బో హ్యాండ్ తీసుకున్నాము. అండ్ ఇక్కడ కట్ వర్క్ స్టైల్లో ఉంది. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ శారీస్కి అయితే పేరప్ చేసేసుకోవచ్చు అనమాట. ఇందులో మల్టీ కలర్స్ ఇచ్చాము, గ్రీన్ ఇచ్చాము, ఎల్లో ఇచ్చాము, బ్లూ ఇచ్చాము, పింక్ ఇచ్చాము. సో మల్టీ కలర్స్కి అయితే యూస్ చేసుకోవచ్చు అనమాట. మల్టీ పర్పస్ చాలా బాగా యూజ్ అవుతుంది. మన దగ్గర ఏమైనా ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయనుకోండి, వాటికి కూడా యూజ్ అవుతుంది. చాలా మంచి డిజైన్. అండ్ నెక్ పార్ట్ కూడా చూసారా, నీట్గా కట్ వర్క్ వచ్చింది. అండ్ దీనికి బెల్ట్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది విత్ బెల్ట్. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నాము. అసలు మన దగ్గర రీజనబుల్ అనేది ఇంకా తెలుసు కదా మీకు ఎంత రీజనబుల్లో ఉంటున్నాయి అనేది. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నాము. వర్క్ చేసినా సరే, మీరు బయట వర్క్ చేయించుకున్నా సరే మినిమం 1000 నుంచి 1200 తీసుకునేటువంటి ఐటమ్స్. సో మనం ఈ విధంగా రీజనబుల్లో ఇస్తున్నాము. సో ఒకటి స్టిచ్ చేసి చూపిస్తున్నాను మీకు ఎలా ఉంటుంది అనేసి. సో ఈ డ్రెస్ ఇదైతే మనకి బ్లౌజ్ స్టిచ్ చేసుకుంటే ఇలా ఉంటుందన్నమాట. సో సింపుల్గా జార్జెట్ శారీ తీసుకొని పేరప్ చేసేసుకున్నా చాలా బాగుంటుందండి. సింపుల్ ఏదైనా ప్లెయిన్ శారీ తీసుకొని పేరప్ చేసుకున్నా బాగుంటుంది. అండ్ డిజైనర్ శారీస్కి బాగుంటుంది. విత్ బెల్ట్తో పేరప్ చేసేసుకుంటే మంచి డిజైనర్ లుక్ అనేది వస్తుంది మనకి.